నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం ఎనభై నాలుగో పేజీలో ఉన్న మతిమరుపు ఈగ పాఠ్యాంశం యొక్క వ్యాకరణాన్ని చూద్దాం. ఇవి చేయండి. మొదటిది వినండి, ఆలోచించి చెప్పండి. ఆ చూడండమ్మా, ఈగ కథను సొంత మాటల్లో చెప్పండి. జవాబు: అనగనగా ఒక ఈగ ఉంది. అది ఒకసారి తన ఇల్లు అలుకుతూ దాని పేరే మరిచిపోయింది. తన పేరేమిటో చెప్పమని పెరడులో ఉన్న లేగదూడను అడిగితే అది నాకు తెలీదు, మా అమ్మను అడగమంది. ఈగ ఆవును తన పేరేమిటని అడిగితే అది కూడా తనకు తెలియదని నన్ను మేపే మల్లన్నను అడగమని చెప్పింది. ఈగ మల్లన్నను అడిగితే తనకు తెలియదని చెట్టును అడగమన్నాడు. ఈగ చెట్టును అడిగితే అది గుర్రాన్ని అడగమంది. ఈగ గుర్రాన్ని అడిగితే అది ఎగతాళిగా దాని కడుపులో ఉన్న పిల్లని అడగమంది. ఈగ ఆ కడుపులో ఉన్న పిల్లను అడగంగానే అది నీ పేరు ఈగ కదా అని నవ్వింది. దానితో ఈగ తన పేరు ఇంకెప్పుడూ మరిచిపోనని అనుకుని ఇల్లు అలుకుటకు తుర్రుమని వెళ్ళిపోయింది. ఈ విధంగా చెప్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, ఈగ వలె మీరు కూడా ఎప్పుడైనా ఏదైనా మరిచిపోయారా? ఏం మర్చిపోయారు? ఎప్పుడు? ఈగలాగా మీరు కూడా ఏదన్నా మర్చిపోయారా? ఎప్పుడు మర్చిపోయారు? ఏం మర్చిపోయారని అడుగుతున్నారమ్మా. నేను దసరా సెలవుల్లో మా అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడు నా చొక్కా మర్చిపోయి వచ్చాను. ఈ విధంగా మీరు ఏదో ఒకటి చెప్పచ్చమ్మా. ఈ చూడండి, మీరు మర్చిపోయింది జ్ఞాపకం రాకుంటే మీకెట్లా అనిపిస్తుంది? అప్పుడేం చేస్తారు? నేను మర్చిపోయింది జ్ఞాపకం రాకపోతే అది గుర్తు వచ్చేదాకా నాకు నిద్ర పట్టదు. మా అమ్మని గాని, మా నాన్నను గాని, మా స్నేహితులను గాని అడిగి గుర్తు తెచ్చుకుంటాను. ఈ విధంగా చెబితే సరిపోతుందమ్మా.
రెండోది చూడండమ్మా, ధారాళంగా చదవండి, అర్థం చేసుకుని చెప్పండి, రాయండి. ఆ చూడండి, కింది వాక్యాలు తప్పుగా ఉన్నాయి, పాఠం ఆధారంగా వాటిని సరిచేసి రాయండి. కింద కొన్ని వాక్యాలు ఇచ్చాడమ్మా, అవి తప్పుగా ఉన్నాయట, పాఠం ఆధారంగా వాటిని సరిచేసి రాయమంటున్నాడు. చెంగున ఎగిరే గుర్రమ, దాన్ని సరిచేసి పక్కన ఈ విధంగా రాయాలి. చెంగున ఎగిరే లేగమ్మ, గుర్రం కడుపులో లేగమ్మ, గుర్రం కడుపులో పిల్లమ్మ, ఆవును మేపే చెట్టమ్మ, ఆవును మేపే మల్లన్న, నీడనిచ్చే మల్లన్న, నీడనిచ్చే చెట్టమ్మ, చెట్టు కింద ఓ ఆవమ్మ, చెట్టు కింద ఓ గుర్రమ్మ, లేగను కన్నా పిల్లమ్మ, లేగను కన్నా ఆవమ్మ. ఈ విధంగా మీరు సరిచేసి ఆ పక్కన రాయాలమ్మా. ఆ చూడండమ్మా, పాఠం ఆధారంగా ఈగకు ఏమేం కలిశాయి, ఈగ ఎవరెవరిని ఎట్లా అడిగిందో పట్టికలో వివరాలు రాయండి. ఈగకు కలిసినవి, ఈగ అడిగిన విధం. ఉదాహరణ లేగదూడ. చెంగున ఎగిరే లేగమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా. ఇక్కడ ఏమడుగుతున్నాడమ్మా? ఈగ ఎవరెవరిని కలిసింది, ఏ ఏ విధంగా అడిగిందో ఇక్కడ రాయమంటున్నాడు. ఉదాహరణ లేగదూడని ఏ విధంగా అడిగిందో ఇచ్చాడు. మిగిలినవి మీరు కింద రాయాలి. ఆవు, లేగను కన్నా ఆవమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా. మల్లన్న, ఆవును మేపే మల్లన్న, నా పేరేమిటో చెప్పన్నా. చెట్టు, నీడనిచ్చే చెట్టమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా. గుర్రం, చెట్టు కింద ఓ గుర్రమా, నా పేరేమిటో చెప్పమ్మా. గుర్రం కడుపులో ఉన్న పిల్ల, గుర్రం కడుపులో పిల్లమ్మ, నా పేరేమిటో చెప్పమ్మా చెప్పమ్మా. ఈ విధంగా మీరు రాస్తే సరిపోతుందమ్మా. ఎనభై ఐదో పేజీలో చూడండమ్మా. మూడవది, ఆలోచించి సొంత మాటల్లో రాయండి. స్వీయ రచన. ఆ చూడండమ్మా, ఈగ మతిమరుపుతో తన పేరు మరిచిపోయింది కదా, మరి మనం పేరు మరిచిపోతే ఏమవుతుంది? మనం మన పేరు మరిచిపోతే ఉనికిని కోల్పోతాము. మనము ఎవరిమో ఏమిటో కూడా తెలియదు అని రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండి, మీరు చదివిన విషయాలు మర్చిపోకుండా ఉండటానికి ఏం చేస్తారు? జవాబు, నేను చదివిన విషయాలు మర్చిపోకుండా ఉండడానికి మళ్ళీ మళ్ళీ చదివి జ్ఞాపకం పెట్టుకుంటాను. ఈ విధంగా రాస్తే సరిపోతుందమ్మా. ఈ చూడండి, మతిమరుపు ఈగ కథను సొంత మాటల్లో రాయండి.
జవాబు: అనగనగా ఒక ఈగ. అది ఒకసారి తన ఇల్లు అలుకుతూ అలుకుతూ దాని పేరే మర్చిపోయింది. తన పేరేమిటో చెప్పమని పెరట్లో ఉన్న లేగదూడను అడిగితే అది తనకు తెలియదని మా అమ్మను అడగమని చెప్పింది. ఈగ ఆవును తన పేరేమని అడిగితే అది కూడా నాకు తెలియదు, నన్ను మేపే మల్లన్నను అడగమని చెప్పింది. ఈగ మల్లన్నను అడిగితే తనకు తెలియదని ఆ నీడనిచ్చే చెట్టుని అడగమని అన్నాడు. ఈగ నీడనిచ్చే చెట్టును అడిగితే అది తనకు తెలియదని తన నీడలో ఉన్న గుర్రాన్ని అడగమని చెప్పింది. ఈగ గుర్రాన్ని అడిగితే అది ఈగను ఎగాదిగా చూసి దాని కడుపులో ఉన్న పిల్లని అడగమని ఎగతాళిగా చెప్పింది. ఈగ ఆ కడుపులో ఉన్న పిల్లను అడగంగానే అది నీ పేరు ఈగ కదా అని he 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 అని నవ్వింది. దానితో ఈగ తన పేరును గుర్తు తెచ్చుకొని ఇంకెప్పుడూ తన పేరుని మర్చిపోకూడదని అనుకున్నది. ఇల్లు అలుకుటకు తుర్రుమని ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా మీరు సొంత మాటల్లో కథ రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, ఈగ చిన్నది కదా, ఇట్లా ఈగలాగా చిన్నగా ఉండే కీటకాల పేర్లు రాయండి. ఇక్కడ పది ఖాళీలు ఇచ్చాడమ్మా. పది చిన్న కీటకాల పేర్లు మీరు రాయాలి. మొదటిది దోమ, రెండవది నల్లి, మూడవది చీమ, నాలుగవది రెక్క పురుగు, ఐదవది పెంకి పురుగు, ఆరవది సాలె పురుగు లేదా సాలీడు, ఏడవది చెద పురుగు, ఎనిమిదవది పేను, తొమ్మిదవది తేనెటీగ, పదవది ఉసురులు. ఈ చిన్న కీటకాల పేర్లు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. ఆ చూడండమ్మా, కింది పదాలు చదవండి, జతపరిచి రాయండి. కింది పదాలను జత చేయమంటున్నాడు, మళ్ళీ పక్కన ఉన్నటువంటి ఖాళీలలో రాయమని చెప్తున్నాడమ్మా. మొదటిది ఇచ్చేశాడు, ఎగాదిగా చూడడం, గబగబా నడవడం, పకపక నవ్వడం, పటపట కొరకడం, గలగల పారడం, తళతళ మెరవడం. ఈ విధంగా గుర్తించాలమ్మా. ఇప్పుడు ఆ పదాలని పక్కనున్న ఖాళీలలో రాయాలి. మొదటిది వాళ్ళే ఇచ్చేశారు కదమ్మా, ఎగాదిగా చూడడం. రెండవది గబగబా నడవడం. మూడవది పకపక నవ్వడం. నాలుగవది పటపట కొరకటం. ఐదవది గలగల పారడం.
ఆరవది తళతళ మెరవడం. ఈ విధంగా పక్కనున్న ఖాళీలలో రాస్తే సరిపోతుందమ్మా. ఎనభై ఆరో పేజీలో చూడండి అమ్మా, ఐదవది సృజనాత్మకత అనిచ్చాడు. ఈగ తన పేరు మరిచిపోయి అందరినీ తన పేరేమిటని పాట రూపంలో అడిగింది కదా. బొమ్మను చూడండి. ఈగలాగా కాకి ఏం మర్చిపోయిందో, ఎవరెవరిని అడిగిందో గేయ రూపంలో రాయండి. ఇక్కడ ఏం చెప్తున్నాడమ్మా? ఈగ తన పేరు మరచిపోయి అందరినీ తన పేరేమిటో చెప్పమని గేయ రూపంలో అడిగింది కదా. అలాగే మిమ్మల్ని కూడా ఇక్కడ కాకి ఏదో మర్చిపోయింది, దాన్ని గేయ రూపంలో అడిగినట్లు రాయమని చెప్తున్నాడు. అనగనగా ఒక కాకి, అది ఒక రోజు దాని గూడు మరిచిపోయింది. దానికి అదే చెట్టుపై పాటలు పాడుతున్న కోకిల కనిపించింది. కాకి దానిని అడిగింది, కమ్మగా పాడే కోకిలమ్మ, నా గూడెక్కడ కాస్త చెప్పమ్మా. కోకిల తనకు తెలీదని అందమైన రామచిలుకను అడగమంది. కమ్మగా పాడే కోకిలమ్మ, అందమైన ఓ చిలుకమ్మ, నా గూడెక్కడ కాస్త చెప్పమ్మా. చిలుక తనకు తెలీదని పండ్లను ఇచ్చే చెట్టును అడగమంది. కమ్మగ పాడే కోకిలమ్మ, అందమైన ఓ చిలుకమ్మ, పండ్లను ఇచ్చే చెట్టమ్మ, నా గూడెక్కడ కాస్త చెప్పమ్మ. చెట్టు కూడా తనకు తెలీదని ఇంటిని కాపలా కాస్తున్న కుక్కను అడగమంది. కమ్మగ పాడే కోకిలమ్మ, అందమైన ఓ చిలుకమ్మ, పండ్లను ఇచ్చే చెట్టమ్మ, విశ్వాసం గల కుక్కమ్మ, నా గూడెక్కడ కాస్త చెప్పమ్మా. కుక్క కూడా తనకి తెలీదని ఉట్టిపై పాలు తాగుతున్న దొంగ పిల్లిని అడగమంది. కమ్మగ పాడే కోకిలమ్మ, అందమైన ఓ చిలుకమ్మ, పండ్లను ఇచ్చే చెట్టమ్మ, విశ్వాసం గల కుక్కమ్మ, పాలు తాగే దొంగ పిల్లెమ్మ, నా గూడెక్కడ కాస్త చెప్పమ్మ. పిల్లి కూడా తనకు తెలీదని ఉయ్యాలలో ఉన్న చిన్నారిని అడగమంది. కమ్మగ పాడే కోకిలమ్మ, అందమైన ఓ చిలుకమ్మ, పండ్లను ఇచ్చే చెట్టమ్మ, విశ్వాసం గల కుక్కమ్మ, పాలు తాగే దొంగ పిల్లెమ్మ, ఉయ్యాలలో ఉన్న చిన్నమ్మ, నా గూడెక్కడ కాస్త చెప్పమ్మ. అప్పుడు ఆ చిన్నారి, అదుగో ఆ మామిడి చెట్టు పైననే నీ గూడు అని చూపించింది. దానితో సంతోషించిన కాకి ఇంకెప్పుడూ తన గూడు మరువనన్నది.
ఆరో చూడండమ్మా, భాషను గురించి తెలుసుకుందాం. ఆ చూడండి, కింద పట్టికలోని హ్రస్వాక్షరాలను గుర్తించి వాటికి సున్నా చుట్టండి. హ్రస్వాక్షరాలు అంటే అచ్చులలో పొట్టిగా పలికేటువంటి అక్షరాలని హ్రస్వాక్షరాలు అని అంటాము. ఆ, ఈ ఈ రెండు అక్షరాలను గుర్తిస్తే సరిపోతుందమ్మా. ఎనభై ఏడో పేజీలో చూడండమ్మా, ఆ అనుంది. పాఠం చదవండి, పాఠంలో హ్రస్వాక్షరంతో మొదలయ్యే పదాలు రాయండి. ఏం చెప్తున్నాడమ్మా ఇక్కడ? పాఠం చదివి పాఠంలో హ్రస్వాక్షరంతో మొదలయ్యే పదాలని ఇక్కడ రాయమంటున్నాడు. హ్రస్వాక్షరాలు అంటే అచ్చులలో పొట్టిగా పలికేటువంటి అక్షరాలు. అది ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. మొదటిది అనగా, రెండవది అలుకుతూ, మూడవది అని, నాలుగవది అడిగింది, ఐదవది అన్నది, ఆరవది అడిగి, ఏడవది ఉన్న, ఎనిమిదవది అడుగంగనే, తొమ్మిదవది అవును, పదవది ఇంకా, పదకొండవది ఇల్లు, పన్నెండవది అంటూ. ఈ విధంగా ఈ పన్నెండు హ్రస్వాక్షర పదాలు మీరు అక్కడ రాస్తే సరిపోతుందమ్మా. తర్వాత చూడండమ్మా, ప్రాజెక్టు పని అని ఉంది. ఏదైనా కథల పుస్తకం నుండి మీకు నచ్చిన కథను చదవండి, దాన్ని రాయండి, తరగతి గదిలో చెప్పండి. ఏమడుగుతున్నాడమ్మా ఇక్కడ? ఏదైనా కథల పుస్తకం నుండి మీకు నచ్చిన కథను చదవమంటున్నాడమ్మా. దాన్ని తిరిగి ఒక కాగితం మీద రాయమంటున్నాడు. దాన్ని తీసుకొచ్చి తరగతి గదిలో చదవమని చెప్తున్నాడు. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.